మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాలా, నేను వెళ్ళను అని చెప్పనేసరికి, అయినా నేను ఫంక్షన్లో లేకుండా ఎలా జరుగుతుంది అని చెప్పాను కానీ నువ్వు ఫంక్షన్లో ఉండకూడదనేరా వాళ్ళు చెప్పింది అని చెప్పనేసరికి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు ప్రభావతమ్మ అని చెప్పాను కానీ, ఏంటండి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారేంటి, వాళ్ళు ఆ మాట చెప్పినప్పుడు మీరు పక్కనే ఉన్నారు కదా అని చెప్పనేసరికి, ఏంటన్నా ఏంటి వాళ్ళు నన్ను ఈ ఫంక్షన్లో ఉండొద్దని చెప్పారా, ఆ మాట ఏదో నువ్వు చెప్పుంటే ఏ చెట్టు కిందకో వెళ్ళి కూర్చునేవాణ్ణి కదా నాన్న అని చెప్పి బాలు కాస్త సత్యం ముందు మోకాళ్ళ మీద కూర్చుని చెప్పు నాన్న అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారండి మీరు, మౌనిక ఫంక్షన్ కోసం పగలు రాత్రి అనే తేడా లేకుండా ఇంతలా కష్టపడి డబ్బు సంపాదించి తీసుకొస్తే మీరు ఫంక్షన్లో ఉండకుండా వెళ్ళిపోవడం ఏంటి, ఇదేం న్యాయం, ఏంటి మామయ్య గారు మీరేమీ మాట్లాడరా ఏంటి అంటూ మీనా మాట్లాడేసరికి, ప్రతి చీటికి మాటికి గొడవ పెట్టుకునే వాళ్ళు ఉంటే ఫంక్షన్ సరిగ్గా జరగదని అల్లుడు గారు అల్లుడు గారు వాళ్ళ నాన్నగారు ఇద్దరు కూడా చెప్పారు. దానికి మేము మాట ఇచ్చాం, బాలుగాడు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ ప్రభావతి చెప్తుంది. ఇంకా అదేంటండి అలా మాట్లాడతారు అని చెప్పి శృతి అనగానే, ఇవన్నీ నీకు తెలియదు శృతి, వాళ్ళు ఆ మాట చెప్పారు అదే నేను చెప్తున్నాను, బాలుగాడి ఇంట్లో ఉంటే మాత్రం వాళ్ళు ఇంటి గడప కూడా తొక్కడ తొక్కను అని చెప్పారు అని చెప్పి ఇంకా ప్రభావతి అనగానే బాలు కాస్త సరేనన్న ఫంక్షన్ జాయి జాగ్రత్తగా చెయ్యండి, ఏ అవసరం వచ్చినా కానీ నన్ను పిలు, నేను బయట నుంచే నీ అవసరం తీర్చి వెళ్ళిపోతాను, క్యాటరింగ్ వాళ్ళకందరికీ చెప్పాను సరిగ్గా ఫుడ్ తీసుకొచ్చేస్తారు, మంగళసూత్రం కూడా రాజేష్ తీసుకొచ్చి ఇచ్చేస్తాడు, ఏ దేనికి ఏ లోటు ఉండదు, మీనా నువ్వు దగ్గరుండి చూసుకో అని చెప్పి బాలు వెళ్ళబోతూ ఉండగా, ఏమండి మీరు వెళ్ళిపోవడం ఏంటండి అని చెప్పనగానే, నేను ఉండడం ఇష్టం లేదు కదా మీనా, నేను వెళ్తాను, ఫంక్షన్ మాత్రం జాగ్రత్తగా జరిగేటట్టు చూడు అని చెప్పి బాలు కాస్త కళ్ళల్లో నీళ్లు వస్తున్నా కానీ వెళ్ళిపోతాడు. ఎందుకు ప్రభా వాడిని అంతలా బాధ పెడుతున్నావు అని చెప్పాను కానీ, బాగుందండి నేనేం బాధ పెట్టాను, నేనేం చేశాను, నేనేం చేయలేదు కదా అని ప్రభావతి అనగానే చిచ్చి అనుకుంటూ శృతి కాస్త వెళ్ళిపోతుంది. వెనకాలే శృతి శృతి అనుకుంటూ రవి వెళ్తాడు. ఏంటి శృతి అంత కోపంగా వచ్చేసావనగానే, మొట్టమొదటిసారి మీ బాలు అన్నయ్యను చూస్తే నా కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. నేను నిన్న పొద్దుట మీనాని అడిగాను, బాలు కనిపించట్లేదేంటి అని అడిగితే రాత్రంతా ఇంటికి రాలేదు, మౌనిక ఫంక్షన్ కోసం ట్రిప్స్ వేస్తున్నారంట అని చెప్పేసరికి నాకు బాధ కలిగింది. అలాంటిది అంత కష్టపడి మౌనిక ఫంక్షన్ కోసం అంత కష్టపడ్డ మీ అన్నయ్య ఫంక్షన్లో లేకుండా ఉండాలి అని చెప్పి చెప్పేసరికి మీ అన్నయ్య కళ్ళల్లో నీళ్లు రావడంతో నాకు చాలా బాధ కలిగింది అని చెప్పి ఇంకా శృతి మాట్లాడేసరికి మనం ఏం చేయగలం అనగానే చేస్తాం, నేను చెప్పినట్టుగా చేస్తే ఆ సంజుగాడి నిజ స్వరూపం ఏంటో ఇంట్లో వాళ్ళకు తెలిసేటట్టు చేస్తానని చెప్పాను. కానీ ఏం చెయ్యాలి అని చెప్పనేసరికి నేను సంజుగాడిని పిలుస్తాను, నువ్వు మొత్తం వీడియో తీసి ఆ వీడియో అంతా కూడా టెలికాస్ట్ అయ్యేటట్టు చెయ్యాలి అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా ఇటు శృతి రవి ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు. సంజు వాళ్ళు రానే వస్తారు. రావడంతోటే అల్లుడు గారు మీరు ఇక్కడేం కూర్చుంటారు, రవి మీ గదిలోకి తీసుకువెళ్ళండి అని చెప్పనగానే రండి బావగారు అనుకుంటూ రవి కాస్త గదిలోకి తీసుకెళ్తాడు. కావాలనే తీసుకెళ్తాడు. శృతి కాస్త మీనా దగ్గర ఉంటుంది. బాధపడకు మీనా అని చెప్పనేసరికి కాదు, అక్కడ ఆయన ఎంత కష్టపడ్డారో తెలుసు కదా అనగానే తెలుసు మీనా, బాలు కళ్ళల్లో నీళ్లు కూడా చూసి చూసినప్పుడు నాకు చాలా బాధ కలిగింది. ఆ సంజుగాడికి బుద్ధొచ్చేటట్టు చేస్తాను అని చెప్పనేసరికి ఏం చేస్తావు శృతి, ఏం చేసినా ఇంటి పరువు పోకుండా చూడు అని చెప్పాను. కానీ నేను చూసుకుంటాను కదా, నేను చేయాల్సిన ప్లాను నేను చేశాను అని చెప్పి అనేసరికి ఇంకా శృతి కాస్త రవికి ఫోన్ చేస్తుంది. రవి నువ్వు వచ్చేసే, నేను వస్తాను అని చెప్పాను. కానీ ఇంకా ఉండండి బావగారు, నాకు అర్జెంట్ ఫోన్ వచ్చింది, మాట్లాడి వస్తాను అని చెప్పి బయటకు వచ్చేస్తాడు రవి. బావగారు నా వీడి చేత నేను బావగారు అని పిలిపించుకోవాల్సి వస్తుంది. ఆ బాలుగాడు ఉంటే సరిపోయేది, అయినా బాలుగాడిని ఉండొద్దని చెప్పింది నేనే కదా అని చెప్పి ఇంకా సంజు కూర్చునుండగా అప్పుడు వస్తుంది శృతి. బయట రవిని రెడీగా ఉండని చెప్పి లోపలికి వెళ్ వెళ్ళిన తర్వాత ఏంటి సంజు బాగున్నావా అని చెప్పాను. కానీ బాగున్నాను శృతి అని చెప్పనేసరికి మొత్తానికైతే రివెంజ్ చాలా బాగా ప్లాన్ చేసావు కదా అని చెప్పాను. కానీ నేను రివెంజ్ ప్లాన్ చేశానా అని చెప్పనేసరికి మరి నువ్వు కాకపోతే ఎవరు ప్లాన్ చేశారు, నీ మైండ్ ఏంటో నీ మనస్తత్వం ఏంటో నాకు తెలియదా, నువ్వెంత సాడిస్టోడువో నాకు బాగా తెలుసు. పెళ్లి చూపులకు వచ్చిన రోజే నా నాకు గన్న ఏం చేసిన వాడివి, మౌనిక విషయంలో నువ్వు ఎలా ఉంటావో నేను తెలుసుకోలేననుకుంటున్నావా? ముఖ్యంగా మౌనికాని ఏరుకోరి మరీ పెళ్లి చేసుకోవడంలో నీ అంతరార్థం ఏంటో తెలియదనుకుంటున్నావా? నీకు బాలు అంటే కోపం ఎందుకంటే నిన్ను కొట్టాడని, మీనా అంటే కోపం ఎందుకంటే నన్ను కాపాడి నిన్ను కొట్టిందని, నేనంటే కోపం ఎందుకంటే రవిని పెళ్లి చేసుకోవడం కోసం నిన్ను వెధవం చేసి గుడికి తీసుకొచ్చానని, మా మీద కక్ష పెంచుకుని ఆ కక్ష ఎలా తీర్చుకోవాలో తెలియక మౌనికాని పెళ్లి చేసుకున్నావు కదా అని చెప్పనుగానే తెలిసిపోయిందా శృతి? నిజమే, నా గురించి అన్నీ తెలిసింది మొదట బాలుకి చూడగానే నా గురించి తెలిసిపోయింది, తర్వాత నీకు, ఎందుకంటే నీకు నేను ఎలాంటి వాణ్ణో బాగా తెలుసు కదా. అవును, నేను మౌనికాని పెళ్లి చేసుకోవడానికి కారణమే మీరు, మీ మీద కక్ష సాధించడం కోసమే మౌనికాని ప్రేమించానంటూ మాయ చేసి మభ్యపెట్టి మౌనికాను కూడా బాలు విషయంలో చెడ్డదాన్ని చేసి మరీ మౌనికాని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు మౌనికాని ప్రతి క్షణం నరకం చూపిస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా అని చెప్పాను. కానీ కట్టుకున్న భార్యని సంతోషంగా చూసుకోవడం మానేసి హింస పెట్టి సంతోషపడుతున్న వాణ్ణి నిన్నే చూశాననగానే మరి మీ మీద మీ మీద పగ ఎలా తీర్చుకోవాలి? హదా నోరు విప్పి పుట్టింట్లో ఏ ఒక్క విషయం చెప్పలేదు. ఎందుకంటే అసలే వాళ్ళ నాన్న హార్ట్ పేషెంటు, చెప్తే హార్ట్ అటాక్ వచ్చి చనిపోతాడని బెదిరించాను. బాలుగాడి కోపం గురించి కూడా చెప్పాను. అది ఈ సెంటిమెంట్లన్నింటికి అటాచ్ అయ్యి అది నోరు విప్పలేదు. ఎన్ని కష్టాలైనా అక్కడే అనుభవించాలి, పుట్టింటికి రావడానికి కూడా వీల్లేదని ఖచ్చితంగా చెప్పాను. ఈ ఫంక్షన్ జరగడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ ఆ బాలుగాడిని బాధ పెట్టాలి కదా, అందుకోసమనే వాడు ఇంట్లో లేకుండా చేసి ఫంక్షన్కి వచ్చాను. ఇక్కడ ఇంకా అరేంజ్మెంట్లు చేశాను. ఇంట్లో వాళ్ళందరూ కూడా తల దించుకుని అందరూ కూడా నాకు క్షమాపణ చె చెప్పేటట్టుగా కుటుంబాన్ని మొత్తం అవమానిస్తాను అని చెప్పనేసరికి, ఏంటి నువ్వు మా కుటుంబాన్ని అవమానిస్తావనగానే మీ కుటుంబం అనగానే, నేను ఎప్పుడైతే రవిని పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగు పెట్టానో అదే అప్పుడే నా కుటుంబమైంది. నా కుటుంబాన్ని నేను అస్సలు అవమానంగా జర అవమానం జరగడానికే ఒప్పుకోను అని చెప్పనేసరికి అది చూద్దామని చెప్పి శృతి కాస్త వస్తుంది. రావడంతో కిందకి రమ్మని ర సంజుని పిలవగానే సంజు కిందకు వస్తాడు. రావడంతో అందరూ కూడా ప ముత్తైదులు రావాలి, వస్తున్నారు, పంతులు గారు కూడా వస్తున్నారు అనగానే దానికంటే ముందు ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ ఉంది అని చెప్పనేసరికి ఏంటి శృతి అని చెప్పాను కానీ, ఏంటి శృతి ఏం చేసావనగానే ఏమీ లేదు అని చెప్పనేసరికి రవి ముందు మీ అన్నయ్యకి ఫోన్ చేసి రమ్మని చెప్పాను కానీ, శృతి ఏం మాట్లాడుతున్నావు, ఏంటి చెల్లిగా ఏంటి చెల్లమ్మ, బాలు ఉంటే మేము ఉండమని చెప్పాం కదా అనగానే, ఉండండి అంకుల్, ఉంటే ఏమవుతుంది, మీ నిజ స్వరూపాలు బయట పడిపోతాయనా, బాలు చేతిలో అవమానం పడుతుందనా, రవి ముందు బాలుకి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పు అనగానే బాలుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయడంతో అన్నయ్య అర్జెంటుగా నిన్ను నాన్న ఇంటికి రమ్మంటున్నారు అని చెప్పనేసరికి బాలు వచ్చేస్తాడు. అదేంట్రా మీ నాన్న రమ్మంటున్నారని చెప్పావు అనగానే, మామయ్య గారు రమ్మని చెప్తేనే ఖచ్చితంగా ఆయన ఇంటికి వస్తారు, లేదంటే రారు అని చెప్పనేసరికి బాలు కాస్త వస్తాడు. కరెక్ట్గా అప్పటికే శృతి కాస్త ల్యాప్టాప్ తెచ్చి రవి రికార్డ్ చేసిందంతా కూడా రికార్డింగ్లో మొత్తం ప్లే చేసేసరికి ఒక్కసారిగా సంజు నీలకంఠం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ప్రభావతి అలా చూస్తూ ఉండిపోతుంది. ఎప్పటికైనా తెలిసిందా ఆంటీ, సంజు నిజస్వరూపం ఏంటో తెలిసిందా? సంజు మౌనిక మెళ్ళో తాళి కట్టడానికి కారణమేంటో తెలిసిందా? అది సంజు ఎందుకు మౌనికాని పెళ్లి చేసుకున్నాడో ఇప్పుడు తెలుసుకోండి. బాలుని బాధ పెట్టి బయటికి పంపించారు. సంజు కుటుంబాన్నంతటినీ బాధ పెట్టడం కోసమే ఇదంతా చేశాడు. ఏ మౌనిక, ఇంకా నోరు విప్పి నిజాన్ని చెప్పవా? ఇంత నిజం బయట పడిన తర్వాత కూడా అని చెప్పాను. కానీ అవును నాన్న, నేను అక్కడ నరకమే అనుభవిస్తున్నాను. నిజంగా నేను అక్కడ సంతోషంగా లేను. ఎక్కడ నీకు ప్రమాదం జరుగుతుందేమోనన్న భయంతోనే నేను కష్టాలైనా ఇష్టాలుగా భరిస్తున్నాను అంటూ మాట్లాడేసరికి అమ్మ మౌనిక అనుకుంటూ ఇంకా స సత్యం అయితే మౌనికాని హత్తుకుంటాడు. బాలు అప్పుడు కాలర్ పట్టుకుంటాడు. నువ్వెలాంటి శాడిస్ట్ చదవని నాకు ముందే తెలుసురా అని చెప్పాను. కానీ వదలొద్దురా బాలు, అలాంటి వాణ్ణి అస్సలు వదలొద్దు, ఆ చెంప ఈ చెంప వాయగొట్టి బయటికి గెంటేసేయ్ అంటూ ప్రభావతి చెప్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. సంజు నీలకంఠమే ప్రభావతి అలా చెప్పడంతో ఇద్దరు మొత్తం ముగ్గురు కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇంకా ఇలా జరిగింది ఏంటి నాన్న అని చెప్పాను. కానీ అంతా నీ నోటు దురుసు వల్లే అని చెప్పి ఇంకా నీలకంఠం అయితే అంటాడు. మరి ఇలాగే సంజు నిజ స్వరూపం అందరి ముందు శృతి ఇటు రవి బయట పెట్టాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. Thank you for watching.